Hi friends, CookCrazeCorner ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి mentikoora pappu. ఈ మెంతికూర పప్పును ఆరోగ్యకరంగాను ఇంకా చాలా హెల్దీగాను వాడుకోవచ్చు. ఈ మెంతికూర పప్పును ఎలాంటి కుక్కర్లు యూస్ చేయకుండా ప్లెయిన్గా బౌల్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ మెంతికూర పప్పును బీపీ షుగర్ పేషెంట్స్ ఎక్కువగా తీసుకుంటే వాళ్ళ బీపీ షుగర్స్ లెవెల్స్ చాలా కంట్రోల్లో ఉంటాయి. ఇంకా వారి ఆరోగ్యం చాలా బాగుంటుంది. శరీరంలో ఉన్న టాక్సిన్లు బయటకు పంపించి బాడీని నిత్యం ఆరోగ్యంగా ఉంచడంలో ఈ mentulu అనేవి బాగా హెల్ప్ అవుతాయి. ఈ కూరను ప్రిపేర్ చేయడం కోసం ముందుగా 4 మెంతి కట్టలను తీసుకుని వాటి ఆకుల్ని కోసుకోవాలి. లేతగా ఉన్న కాడలను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆకులన్నింటినీ 2-3 సార్లు బాగా నీటితో శుభ్రంగా కడిగి చూపించిన విధంగా ఒక కడాయిలో ఒక కప్పు ఎర్ర కందిపప్పును తీసుకోవాలి. ఈ కందిపప్పును కూడా ఒక 2-3 సార్లు కడిగిన తర్వాత ఈ కందిపప్పులో తరిగిన మెంతికూర ఆకు, ఇంకా సన్నగా తరిగిన ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు, ఇంకా 2 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక గ్లాస్ నిండా వాటర్ తీసుకుని వేసుకోవాలి. ఇప్పుడు కడాయి మీద మూత మూసుకుని స్టవ్ ఆన్ చేసి ఈ కడాయిని స్టవ్ మీద ఉంచుకోవాలి. ఈ కూర మొత్తాన్ని స్లో ఫ్లేమ్ మీదనే కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసుకుంటేనే పప్పు బాగా ఉడుకుతుంది. అలా ఉడికినప్పుడే గ్యాస్ ట్రబుల్స్ ఎలాంటివి ఎటువంటి సమస్యలు రాకుండా ఆరోగ్యంగా ఉండవచ్చు. కొంచెం స్లో ఫ్లేమ్ మీద కుక్ అయితేనే ఎసిడిటీ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి కూర మొత్తాన్ని కలుపుకుంటూ ఉండాలి. అలా చేస్తే కూర కింద మాడకుండా ఉంటుంది. ఇలా ఒకసారి కానీ రెండుసార్లు కానీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ కారం వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ methi ఆకులలో అజీర్ణాన్ని పోగొట్టే గుణం ఉంటుంది. ఇంకా మందంగా ఉన్న కాలేయాన్ని చురుగ్గా పనిచేయించడంలో హెల్ప్ అవుతుంది. అలాగే రక్తహీనతను కూడా బాగా నివారిస్తుంది. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కూర మీద మూత ఉంచి ఒక 2-3 నిమిషాల పాటు బాగా వండుకోవాలి. పప్పు మెంతి కూర బాగా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా పప్పు అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీని మీద ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర ఆకుల్ని ఈ విధంగా కూరలో వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కూరను మరీ పల్చగా కాకుండా ఈ విధంగా వండుకోవాలి.
ఇప్పుడు mentikoora pappuని తాలింపు కోసం ఒక కుండని తీసుకోండి. ఇక్కడ నల్ల కుండ అయితే రుచి చాలా బాగుంటుంది. ఖాళీ కుండని ఎప్పుడూ వేడి చేయకూడదు. అందుకనే కుండలో తగినంత నూనె పోసుకోవాలి. నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత అందులో 2 ఎండుమిరపకాయ ముక్కలు, అలాగే 2 కరివేపాకు రెబ్బలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొద్దిగా జీలకర్ర, ఆవాలు కూడా వేసుకుని వేపుకోవాలి. ఇంకా కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని బాగా దంచుకుని ఈ తాలింపులో వేసుకోవాలి. ఈ వెల్లుల్లి వేసుకుంటే చాలా మంచి వాసన, ఇంకా చాలా మంచి రుచిగా ఈ వెల్లుల్లిపాయలు ఉంటాయి. వెల్లుల్లి రెబ్బలు బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేపుకున్న తర్వాత ముందుగా ఉడకబెట్టిన mentikoora pappuని ఈ తాలింపులో వేసుకోవాలి. తాలింపు వేసేటప్పుడు ఇలాంటి శబ్దం కనుక వస్తే తాలింపు మంచి టేస్టీగా ఉంటుందని అర్థము. తాలింపు వేయగానే మూత మూసేయాలి. 15 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ కర్రీని వేడివేడిగా చపాతీతో కానీ లేదా రైస్తో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని తిన్నారంటే రుచి అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కుక్కర్ విజిల్స్ అనేవి లేవు. కుక్కర్లో వండితే టేస్ట్ వేరేగా ఉంటుంది, ఇలా వండిన కూర టేస్ట్ వేరేగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Please subscribe.